South Europe మాల్టా కంట్రీలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి తెలంగాణ నేత కల్వకుంట్ల కవిత హాజరై తెలంగాణ సంస్కృతి ప్రపంచమంతా ఉందని, జాగృతి కూడా అన్ని చోట్ల నుంచి కార్యక్రమాలు నిర్వహించే విధంగా కృషి చేస్తుందని తెలిపారు.
అంత మిస్ అవుతుంది, మేమందరం కూడా మిమ్మల్ని అంత మిస్ అవుతామనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. మరీ ప్రత్యేకంగా నేను ఎస్పెషలీ జాగృతిని అన్ని కంట్రీస్లో ఉంచాలి, డెవలప్ చేయాలనడానికి ఒకటే కారణం, ఎందుకంటే కల్చర్కి బార్డర్ ఉండదు. మన సంస్కృతి, మన బతుకమ్మ సంస్కృతి అంటే అది కేవలం తెలంగాణది కాదు, అది మొత్తం ఇండియన్ కల్చర్. ఆ ఆలోచన కోసము అనేక దేశాల్లో కూడా మరి జాగృతి శాఖలను ఏర్పాటు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మాల్టాలో పింటూ, అదేవిధంగా వాళ్ళ టీం అందరు కూడా చేస్తున్న ఎఫర్ట్ని మనస్ఫూర్తిగా నేను సపోర్ట్ చేస్తున్నా. Very pleasantly surprise, but I'm happy. అందరం కూడా కలిసి బతుకమ్మ ఆడుకునేటటువంటి అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి మాట చెప్పారు సుమంత్ గారు, మనం ఎక్కడైతే పనిచేస్తామో అంటే ఇక్కడ నుంచి మనం ఈ భూమి నుంచి ఒక రూపాయి మనం సంపాదించుకుంటున్నాం కాబట్టి డెఫినెట్గా ఇక్కడ సొసైటీకి కూడా టు గివ్ బ్యాక్ మీరు ఎఫర్ట్స్ పెడుతున్నా అంటున్నారు. ట్రూలీ అప్రిషియేట్ it అండి. మన కర్మభూమికి ఎప్పుడైనా కూడా మన రుణం తీర్చుకోవడం అన్నది ఇంపార్టెంట్. ఇక్కడ మనకు రూపాయి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకు to give back to this society is very noble cause. Thank you. జై తెలంగాణ.